అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని కోరిక మేరకు ఇరు సేనల మధ్యలో రథాన్ని నిలుపుతాడు. అప్పటి వరకు ఎవరిని చూడాలి అని ఉత్సాహపడ్డాడు అర్జునుడు? ఎవరు శత్రు సైన్యంలో ఉన్నారో చూడాలి అని అనుకున్నాడు. ఎవరు అధర్మం వైపు నిలబడ్డారో చూడాలి అని అనుకున్నాడు. ఎవరు దుష్టుడైన దుర్యోధనుడికి అండగా నిలుస్తున్నారో చూడాలి అని అనుకున్నాడు. అయితే తీరా అక్కడి దాకా వెళ్ళిన తరువాత ఎవరెవరిని చూశాడు అర్జునుడు అనంటే, భీష్మాచార్యుల వారిని అంటే తన తాతగారిని, ద్రోణాచార్యుల వారిని అంటే తన గురువుని, అలాగే తనకు తండ్రితో సమానమైన వారిని, తనకు పుత్రులతో సమానమైన వారిని, తనకు మేనమామలతో సమానమైన వారిని, తనకు మామలతో సమానమైన వారిని, ఇలా ఎక్కడ చూసినా సరే అంతా నా వాళ్లే ఉన్నారు, అంతా నా వాళ్లే అనే ఆలోచన అర్జునునికి కలిగి మానసికంగా ఆందోళనకి గురిచేసింది అర్జునుణ్ణి. చెలించిపోయాడు. చాలా బాధతో శ్రీకృష్ణునితో ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పుకున్నాం. ఏం మాట్లాడాడు అనే విషయం ఈరోజు 28వ శ్లోకంలో రెండవ భాగం నుంచి నేర్చుకుందాం. 28వ శ్లోకంలో మొదటి సగభాగం ఏమిటి అంటే, కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్ అని అన్నారు. కృపయా పరయావిష్టో, చాలా దయ కలిగిన వాడై, మనస్సంతా దయతో నిండిపోయిన వాడై బాధతో ఇలా పలుకుతున్నాడు. ఎవరు? అర్జునుడు. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః అని అంటున్నాడు అర్జునుడు. ఈ శ్లోకాల యొక్క పదవిభాగం ఎలా ఉంటుంది అంటే, దృష్ట్వా ఇమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుః చ శరీరే మే రోమహర్షః చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్ చ ఏవ పరిదహ్యతే న చ శక్నోమి అవస్థాతుం భ్రమతి ఇవ చ మే మనః.
ఇది పదవిభాగం. ఏమంటున్నాడు అర్జునుడు? యుయుత్సుం సముపస్థితం, యుద్ధం చేయడానికి ఇక్కడ ఎవరైతే చేరి ఉన్నారో వారు ఇమం స్వజనం దృష్ట్వా, ఈ నావారైనటువంటి వాళ్ళని చూచి, అంటే మనస్సు ఎలా ఆందోళనగా ఉందో తెలుస్తుంది చూడండి. ఓ పక్కన నా వాళ్ళు అని అంటున్నాడు, అదే నా అనుకున్న వాళ్ళు యుద్ధం చేయడానికి ఎదురుగా సిద్ధంగా ఉన్నారు. యుద్ధం చేయడానికి వచ్చారని అర్థమవుతోంది, కానీ నా వారిలాగానే భావిస్తున్నాడు. యుయుత్సుం సముపస్థితం, యుద్ధం చేయడానికి ఇక్కడికి చేరిన ఈ నా వాళ్ళని చూచి నాకేమవుతోంది అనంటే, సీదంతి మమ గాత్రాణి, మమ గాత్రాణి, మమ అంటే నా యొక్క, గాత్రాణి అవయవములు, సీదంతి పట్టు సడలిపోతున్నాయి. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. ముఖం అంటే సంస్కృతంలో నోరు అని అర్థం కూడా ఉంది. అందువలన ఇక్కడ ఆ నోరు అనే అర్థాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. ముఖంచ పరిశుష్యతి, నా ముఖము కూడా, నా నోరు కూడా పరిశుష్యతి ఎండిపోతోంది. మనం చూడండి గొంతు ఎండిపోతోంది అని అంటాం కదా, అలా అర్జునుని పరిస్థితి కూడా అలా ఉందట. క్షణకాలం క్రితం వరకు ఉత్సాహంతో ఉన్న అర్జునుడు క్షణకాలంలో ఇంత మానసికంగా ఒత్తిడికి లోనయ్యాడు. ఇది మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ముఖంచ పరిశుష్యతి, నా నోరు కూడా ఎండిపోతోంది. అలాగే వేపథుశ్చ శరీరేమే, నా శరీరమునందు వేపథుహు అంటే వణుకు, నా శరీరం అంతా కూడా వణికిపోతోంది, నా అవయవాలన్నీ కూడా పట్టు తప్పిపోతున్నాయి, నా గొంతు ఎండిపోతోంది, నా నోరు ఎండిపోతోంది. రోమహర్షశ్చ జాయతే, రోమహర్షము అంటే ఒంటి మీద రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి. ఈ రోమాలు నిక్కపొడుచుకోవడం అని అన్నది ఒళ్ళు గగుర్పాటు చెందింది అని అంటాం మనం. ఒళ్ళు గగుర్పొడిచింది, ఒళ్ళు జలధరించింది అని అంటాం. ఈ స్థితి ఎప్పుడు కలుగుతుంది అని అంటే, అయితే ఆనందంతో కావచ్చు, లేదా విపరీతమైన భయం ఉన్నప్పుడు కూడా శరీరంలో ఇలాంటి పరిణామాలు సంభవిస్తాయి. అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు అర్జునుడు కూడా. ఇంకా ఏం జరుగుతోంది అనంటే, గాండీవం స్రంసతే హస్తాత్, హస్తాత్ అంటే చేతి నుండి, చేతి నుండి గాండీవం స్రంసతే, నా గాండీవము జారిపోతోంది. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే. త్వక్ అంటే చర్మము, నా చర్మమంతా కూడా పరిదహ్యతే అంటే ఒళ్ళంతా మంటలు రేగిపోతూ ఉన్నట్టు ఉంది. అలాగే నచ శక్నోమి అవస్థాతుం, అవస్థాతుం నిలబడడానికి, న శక్నోమి నేను ఏమాత్రమూ సమర్థుడిగా లేను, నేను నిలబడలేకపోతున్నాను. నచ శక్నోమి అవస్థాతుం అంతేకాదు, ఇంకా ఏమవుతోంది? భ్రమతీవచ మే మనః, నా మనస్సు కూడా భ్రమతి తిరిగిపోతోంది, నా మనస్సు తిరిగిపోతోంది, నా తలంతా తిరిగిపోతోంది, నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను అని అన్నట్లుగా తన పరిస్థితిని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మకు చెప్తున్నాడు. ఇవన్నీ కూడా అర్జునుడు అప్పటికప్పుడు పొందినటువంటి భావాలు. క్షణకాలం క్రితం అద్భుతంగా వీరోత్సాహంతో ఉన్నటువంటి అర్జునుడు క్షణకాలం తరువాత ఇలా మాట్లాడుతున్నాడు. వెంటనే ఇంకా అర్జునుడు ఏం చెప్తున్నాడు అంటే, నేను యుద్ధం చెయ్యలేను. ఆ చెయ్యలేకపోవడానికి కొన్ని కారణాలను చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏమేమిటి ఆ కారణాలు అనంటే, నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. ఇలా అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయః అనుపశ్యామి హత్వా స్వజనం ఆహవే. ఇలా మాట్లాడుతున్నాడు. తనకి యుద్ధం చెయ్యాలని లేదు, యుద్ధానికి ఇప్పుడు సిద్ధంగా లేడు, చెయ్యాలి అని కూడా అనుకోవటం లేదు. ఎందుకు అనుకోవటం లేదో కొన్ని కారణాలు చెప్పాలి కదా మరి. కారణం లేకుండా ఏ కార్యము చెయ్యరు కదా ఎవరు. అందుకని అర్జునుడు ఎందుకు యుద్ధం చెయ్యాలి అని అనుకోవటం లేదో ఆ కారణాలని వరుసగా చెప్తున్నాడు. మొదటిగా చెప్పిన కారణం ఏమిటంటే, నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. కేశవ, ఓ శ్రీకృష్ణ, విపరీతాని నిమిత్తాని పశ్యామి, విపరీతములైన నిమిత్తములను నేను చూస్తున్నాను. నిమిత్తము అంటే శకునము అని అర్థం. నాకు ఈ సమయంలో విపరీతమైన శకునములు అంటే దుశ్శకునములే కనిపిస్తున్నాయి, అన్ని దుశ్శకునాలనే నేను చూస్తున్నాను, కాబట్టి యుద్ధం చేయడం మంచిది కాదు అని అనిపిస్తోంది, అందువల్ల నేను యుద్ధం చెయ్యను. అలాగే నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనం ఆహవే, నిమిత్తాలతో ప్రమేయమేమీ లేకుండా యుద్ధం చెయ్యాలి అని అంటావా? నచ శ్రేయః అనుపశ్యామి, దానివల్ల కలిగేటువంటి శ్రేయము మంచి ఏమిటో నేను చూడలేకపోతున్నాను, నేను ఊహించలేకపోతున్నాను. అంటే హత్వా స్వజనం ఆహవే, ఆహవము అంటే యుద్ధము, ఆహవే యుద్ధమునందు స్వజనం హత్వా నా వాళ్ళైనటువంటి వారందరినీ కూడా హత్వా చంపి నేను పొందేటువంటి శ్రేయము ఏమిటో మంచి ఏమిటో శ్రేయః నా అనుపశ్యామి నేను చూడలేకపోతున్నాను. అంటే నా వారిని చంపి నేను పొందేటువంటి మంచి ఏమిటో నాకు కనిపించటం లేదు, అందువల్ల నేను యుద్ధం చేయాలి అని అనుకోవటం లేదు అని చెప్తున్నాడు అర్జునుడు. ఇక్కడ మనం ఒక్క క్షణం ఆలోచిస్తే మనిషి ఎప్పుడూ కూడా తన మనస్సులో బలంగా ఉన్నటువంటి భావానికి మరింత బలం చేకూర్చే ఆలోచనలనే చేస్తాడు.
ఇక్కడ నిజంగా అర్జునునికి దుర్నిమిత్తములు అంటే దుశ్శకునములు కనిపించాయా అని అంటే కనిపించలేదు అనే మనం అర్థం చేసుకోవాలి. మరి కనిపించకుండా ఎందుకు ఈ మాట అంటున్నాడు అంటే అర్జునుడు అబద్ధం చెప్తున్నాడా అంటే కాదు. ఆ క్షణంలో అర్జునుని మనస్సు ఎలా ఉంది అంటే, ఇంతకు ముందు శ్లోకాలలో మనం మాట్లాడుకున్నప్పుడు తన శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పట్టుసడలిపోతున్నాయన్నాడు. అందువలన చేతిలోంచి గాండీవం జారిపోయింది. ఈ గాండీవం జారిపోవడాన్ని దుర్నిమిత్తంలా భావించాడు అర్జునుడు. వాస్తవానికి గాండీవము దానంతట అది జారిందా అంటే కాదు, అర్జునుని శరీరంలో అవయవాలు పట్టు తప్పిపోవడం వల్ల మాత్రమే ఆ గాండీవం జారిపోయింది. కానీ అది అర్జునునికి ఆ క్షణానికి ఎలా కనిపించింది అంటే దుర్నిమిత్తంలాగానే కనిపించింది. అలాగే తన శరీరం అంతా కూడా మండిపోతూ ఉన్నట్టు, త్వక్చైవ పరిదహ్యతే, చర్మం అంతా మండిపోతున్నట్టు, చర్మము అంటే శరీరం అంతా కప్పి ఉంటుంది కాబట్టి శరీరంలో మంటలు రేగుతున్నట్టుంది. దీన్ని కూడా ఒక దుశ్శకునంలా భావించాడు అర్జునుడు. అలాగే నచశక్నోమ్యవస్థాతుం, నేను నిలబడ్డానికి కూడా అసమర్థుడిగా ఉన్నాను ఇప్పుడు అని అంటున్నాడు. ఈ నిలబడలేకపోవడం ఇవన్నీ కూడా ఆ సమయానికి అర్జునునికి దుర్నిమిత్తాల్లా కనిపించాయి. వాస్తవానికి అవి ఎలాంటి దుర్నిమిత్తాలు కావు. అర్జునుని యందు ఆవహించిన మానసికమైన బలహీనత చేత శరీరంలో కనిపిస్తూ ఉన్నటువంటి మార్పులివి. ఇవి దుశ్శకునములు అని అర్జునుడు చెప్తున్నాడు. అలాగే స్వజనం ఆహవే హత్వా, నా వారైనటువంటి వారిని యుద్ధంలో చంపి నచ శ్రేయః అనుపశ్యామి, కలిగేటువంటి మంచిని నేను చూడలేకపోతున్నాను, నాకు మంచి ఏమీ జరుగుతుందని అనిపించటం లేదు. ఈ విషయాలన్నీ అర్జునునికి యుద్ధరంగంలో అడుగు పెట్టడానికంటే ముందు తెలియదా? తెలుసు. కానీ ఈ క్షణంలో అవేమీ బుద్ధి యందు లేవు. కేవలం మనస్సే ఇదంతా నడిపిస్తోందన్నమాట. ఇంకా ఏం చెప్తున్నాడు అర్జునుడు అంటే, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా అని అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నహ రాజ్యేన గోవింద కిం భోగైః జీవితేన వా. ఇది పదచ్ఛేదం. ఏమంటున్నాడు అర్జునుడు? నకాంక్షే విజయం కృష్ణ, కృష్ణ ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నేను విజయాన్ని కోరుకోవటం లేదు. విజయం నకాంక్షే, నాకు విజయం అక్కర్లా. విజయం కలిగితే తర్వాత ఏం జరుగుతుంది? రాజ్యం దక్కుతుంది వారికి. కాబట్టి నాకు రాజ్యం కూడా వద్దు అని చెప్తున్నాడు. నాకు విజయము అక్కర్లేదు, విజయం వల్ల లభించే రాజ్యము అక్కర్లేదు. నచ రాజ్యం. ఆ తరువాత సుఖానిచ, రాజ్యము కలిగితే ఏం జరుగుతుంది? రాజభోగాలను అనుభవిస్తారు, సుఖమయమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇప్పటి వరకు అరణ్యవాస అజ్ఞాతవాసాలలో ఎంతో కఠినమైన జీవితం గడిపినటువంటి పాండవులు సుఖాలను అనుభవిస్తారు. ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడు? నాకు ఆ సుఖాలు కూడా వద్దు, నాకు విజయము వద్దు, విజయం వల్ల కలిగే రాజ్యము వద్దు, రాజ్యం వల్ల కలిగే సుఖాలు వద్దు. కిం నహ రాజ్యేన గోవింద. నహ, నహ అంటే మాకు, మాకు రాజ్యేన కిం, రాజ్యంతో ఏం లాభము? అలాగే కిం భోగైహి, భోగభాగ్యాలతో మాకేమిటి పని? కిం జీవితేనవా, అసలు ఈ జీవితంతో కూడా పనే ఉంది అని అంటున్నాడు అర్జునుడు. మాకు విజయం వద్దు, విజయం వల్ల వచ్చే రాజ్యము వద్దు, రాజ్యం వల్ల కలిగే సుఖాలు వద్దు, ఈ సుఖాలతో కూడిన జీవితము వద్దు. ఎందుకని వద్దంటున్నాడు? హత్వా స్వజనం ఆహవే, ముందు శ్లోకంలో ఉన్నటువంటి పదబంధం అన్నమాట. అంటే తన వారిని చంపితేనే గాని ఇవన్నీ రావు అని అంటే నాకు అవన్నీ అక్కర్లేదు, నేను నా వారిని చంపడానికి సిద్ధంగా లేను అని మరొక మారు గట్టిగా చెప్తున్నాడు అర్జునుడు. ఇంకా ఏమంటున్నాడు అర్జునుడు అంటే, ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తయిమే వస్థితా యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ అని అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే, ఏషాం అర్థే కాంక్షితం నహ రాజ్యం భోగాః సుఖాని చ తే ఇమే అవస్థితాః యుద్ధే ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ. ఏమంటున్నాడు అర్జునుడు? ఎవరి కోసమైతే నేను ఇవన్నీ సాధించాలో వాళ్లే ఇవన్నీ అక్కర్లేదని వాటిని విడిచిపెట్టి నా ఎదురుగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు అని అంటున్నాడు. అంటే అర్జునుని యొక్క మనస్సు ఏం చెప్తుంది అంటే, విజయం సాధిస్తే ఏం చేస్తాము? రాజ్యం కలుగుతుంది. దానివల్ల ఏం కలుగుతుంది? భోగభాగ్యాలు, సుఖాలు కలుగుతాయి. వీటిని ఎవరితో కలిసి పంచుకుంటాము, ఎవరితో కలిసి అనుభవిస్తాము అని అంటే దానికి మన అనేవాళ్ళు ఉంటారు. మన వాళ్లతో కలిసి అనుభవిస్తాము, మన వాళ్లతో కలిసి సంతోషిస్తాము. కానీ ఇక్కడ యుద్ధం చేసి విజయాన్ని సాధించి రాజ్యాన్ని పొంది భోగభాగ్యాలను సుఖాలను పొందే సమయంలో వీటిని ఎవరితో కలిసి అనుభవించాలి అని అనుకుంటున్నామో వాళ్ళు తే ఇమే అవస్థితాహ యుద్ధే, ఈ యుద్ధంలోనే ఎదురుగా నిలబడి ఉన్నారు. ఎలా నిలబడి ఉన్నారు? ప్రాణాన్ త్యక్త్వా ధనాని చ, వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని వదులుకుని వాళ్ళ ధనాల్ని వదులుకుని ఎదురుగా వచ్చి నిలబడ్డారు. అంటే ఇప్పుడు నేను సాధించేటువంటి ఐశ్వర్యంతో గాని ధనంతో గాని భోగాలతో గాని వాళ్లకు పని లేదు, వాళ్ళు అవన్నీ అక్కర్లేదనుకునే కదా యుద్ధానికి సిద్ధపడ్డారు.
కాబట్టి నేను ఎవరి కోసం యుద్ధం చెయ్యాలి అంటే నా అన్న వారితో పంచుకోలేని ఒక విజయం కూడా విజయమేనా అని అర్జునుని యొక్క భావన. ఇంతకీ ఆ నా అన్న వాళ్ళు ఎవరు అని అంటే తరువాత చెప్తున్నాడు. ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహాః మాతులా శ్వశురాః పౌత్రాశ్యాలా సంబంధినస్తథా అని అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే ఆచార్యాః పితరః పుత్రాః తథా ఏవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినః తథా చెప్తున్నాడు. ఎవరి కోసం విజయాన్ని సాధించాలనుకుంటున్నాడు, సాధించిన విజయాలను ఎవరితో పంచుకోవాలనుకుంటున్నాడు? ఆచార్యాహ తన గురువులతో పంచుకోవాలనుకుంటున్నాడు. పితరహ తన తండ్రితో సమానమైనటువంటి వారితో పంచుకోవాలి అని అనుకుంటున్నాడు. పుత్రాహ తనకు కుమారులతో సమానమైన వారితో పంచుకోవాలి అని అనుకుంటున్నాడు. తథైవచ పితామహాహ తనకు తాతతో సమానమైనటువంటి వారందరితోనూ ఈ విజయాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నాడు. మాతులాహ అంటే మేనమామలు, శ్వశురాహ అంటే మామగారితో సమానమైనటువంటి వాళ్ళతో పంచుకోవాలి అని అనుకుంటున్నాడు. పౌత్రాహ మనుమలతో సమానమైన వారితో ఈ విజయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాడు. శ్యాలాహ బావమరుదులతో సమానమైనటువంటి వారితో ఈ విజయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాడు. తథా అలాగే సంబంధినః తనకు సంబంధించినటువంటి వారందరితో కూడా ఈ విజయాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నాడు. కానీ వారంతా కూడా ఎదురుగా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు యుద్ధంలో నేను గెలిచినా కూడా కలిగేటువంటి ప్రయోజనం ఏమీ లేదు. వీరందరినీ చంపి నేను పొందేటువంటి విజయాన్ని నేనొక్కడినే అనుభవించాలి, అది నా వల్ల కాదు, నేను అలాంటి పని చెయ్యలేను అని అర్జునుడు తాను యుద్ధం చేయడానికి ఎందుకు సుముఖంగా లేడో కారణాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇంకేమంటున్నాడంటే ఏతాన్నహంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే అని అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదచ్ఛేదం ఎలా అంటే ఏతాన్ న హంతుం ఇచ్ఛామి ఘ్నతః అపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే.
ఏమంటున్నాడు అర్జునుడు? ఏతాన్ న హంతుమిచ్ఛామి, ఏతాన్ వీరందరినీ కూడా, హంతుం చంపడానికి, న ఇచ్ఛామి నేను ఇష్టపడటం లేదు, అంటే నేను యుద్ధం చెయ్యను అని ఖరాఖండిగా చెప్తున్నాడు. ఏతాన్ న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన, మధుసూదన ఓ కృష్ణ, వారే నన్ను చంపడానికి సిద్ధపడినా నన్ను చంపినా నేను యుద్ధం చెయ్యను, వారిని చంపబోను అని చెప్తున్నాడు. అలాగే అపిత్రైలోక్య రాజ్యస్య హేతోహో, ఒకవేళ ఈ యుద్ధం చేస్తే, యుద్ధంలో విజయం సాధిస్తే ఆ విజయానికి ప్రతిఫలంగా నాకు ముల్లోకాలు సిద్ధిస్తాయి అని చెప్పినా కూడా, ముల్లోకాల మీద కూడా ఆధిపత్యం కలుగుతుంది అని చెప్పినా కూడా నేను ఈ యుద్ధం చేయను. అలాంటిది కిమ్ను మహీకృతే, కేవలం కొంత భూభాగం కోసం నేను ఇంతటి యుద్ధాన్ని ఎలా చేస్తాను? అంటే నాకు ముల్లోకాలు రాసిచ్చినా సరే నేను నా వారి మీద యుద్ధం చెయ్యాలి అని అనుకోవటం లేదు. అలాంటిది కేవలం ఇది భూమి మీద కొంత భూభాగం మాత్రమే కదా, దీనికోసం నేను నా వారిని చంపుతానా? వాళ్ళు చంపితే నేను చచ్చిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ నేను తిరిగి యుద్ధం చెయ్యను, వారిని చంపను అని చెప్తున్నాడు అర్జునుడు. ఇంకా ఏమంటున్నాడంటే అర్జునుడు, నిహత్యధార్త రాష్ట్రాన్నః కా ప్రీతి స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. ఇలా అంటున్నాడు. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, నిహత్య ధార్తరాష్ట్రాన్ నహ కా ప్రీతిః స్యాత్ జనార్దన పాపం ఏవ ఆశ్రయేత్ అస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః. ఇది పదవిభాగం. ఏమంటున్నాడంటే అర్జునుడు, ఏతాన్ ఆతతాయినః హత్వా, ఈ దుర్మార్గులను చంపి, ఆతతాయిలు అంటే దుర్మార్గులు, ఓ ప్రక్కన ఒప్పుకుంటున్నాడు వీరంతా దుర్మార్గులు అని ఒప్పుకుంటున్నాడు. కానీ ఈ దుర్మార్గుల్ని చంపడం వల్ల నాకు వచ్చేదేమిటి? కా ప్రీతి స్యాత్ జనార్దన, జనార్దన కా ప్రీతి, నాకు ఆనందం ఏం కలుగుతుంది వీరందరినీ చంపడం వల్ల? ఏం కలుగుతుంది అంటే పాపం ఏవ ఆశ్రయేద్ అస్మాన్, మాకు ఏం కలుగుతుంది? పాపం ఏవ ఆశ్రయేత్, మమ్మల్ని ఏం ఆశ్రయిస్తుంది అంటే పాపమే ఆశ్రయిస్తుంది. అంటే మాకు పాపం చుట్టుకుంటుంది. నాకు ఆనందం ఏమీ కలుగకపోగా, నాకు సుఖమేమీ కలుగకపోగా తిరిగి ఏం కలుగుతుంది నాకు అని అంటే ఈ యుద్ధం వల్ల నాకు పాపం చుట్టుకుంటుంది కదా. అంటే పాపాత్ములైనటువంటి వారిని చంపినా కూడా అది పాపమే కదా. కాబట్టి నేను ఈ యుద్ధాన్ని చెయ్యను, నేను నా వారిని చంపాలి అని అనుకోవటం లేదు, పాపాన్ని మూటగట్టుకోవాలి అని అనుకోవడం లేదు అని మరొక మారు చెప్తున్నాడు అర్జునుడు. ఆతతాయిలు అంటే దుర్మార్గులు అని చెప్పుకున్నాం.
శాస్త్రంలో ఎవరిని దుర్మార్గులు అని అంటారు అంటే ఒక ఆరుగురిని దుర్మార్గులు అని అంటారు అని చెప్తున్నారు. ఎవరట? అగ్నిదో గరదశ్చైవ శస్త్రపాణిర్ధనాపహృత్ క్షేత్రదార హరశ్చైవ షడేతే హ్యాతతాయినః అని అంటారు పెద్దలు. ఎవరెవరట? ఈ ఆరు పనులు చేస్తే వాళ్ళు దుర్మార్గులట. ఈ ఆరిట్లో ఏది చేసినా కూడా దుర్మార్గులని దాని అర్థం. మొదటిగా అగ్నిదో అంటే నిప్పు పెట్టేటువంటి వారు, గరదశ్చైవ గరదహ అంటే విషం పెట్టేవారు, శస్త్రపాణిహి శస్త్రాలను ధరించి చంపడానికి వచ్చేవారు, ధనాపహృత్ ఇతరుల ధనాన్ని అపహరించేవారు, క్షేత్ర దార హరశ్చైవ అంటే క్షేత్రహరహ భూమిని దొంగిలించేవారు, దారహరశ్చైవ ఇతరుల భార్యలను అవమానించేవారు లేదా వారిని కూడా హరించాలి అని చూసేవారు. వీరంతా కూడా షడేతే ఈ ఆరుగురు కూడా అంటే ఈ ఆరు లక్షణాలు లేదా ఈ ఆరు పనులు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుర్మార్గులు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కౌరవులు ఈ ఆరు పనులు చేసిన వాళ్లే, ఏదో ఒకటి చేయడం కాదు. లక్క ఇంటికి నిప్పు పెట్టారు, అలా మొదటి పని చేసిన వాళ్ళు అగ్నిదహ, గరదహ విషం పెట్టినవారు, భీముని మీద విషప్రయోగం చేసి చంపాలని చూసినవారు. అలాగే శస్త్రపాణిహి వీరు అరణ్యవాసంలో ఉన్నప్పుడు శస్త్రాస్త్రాలతో వచ్చి పాండవుల్ని మట్టు పెట్టడానికి ప్రయత్నం చేశారు కౌరవులు, అలా ఆ కార్యాన్ని కూడా చేసేశారు. ధనాపహృత్ ఇతరుల యొక్క ధనాన్ని మోసపూరితంగా అపహరించిన వారు, జూదంలో జరిగినటువంటి విషయం అది. అలాగే క్షేత్రహరహ ఇతరుల యొక్క భూమిని దొంగిలించిన వారు, ఇప్పుడు యుద్ధం నడుస్తున్నదే అందుకు. దారహరహ ద్రౌపదిని అవమానించారు. ఇలా ఈ ఆరు పనులు కౌరవులందరూ చేశారు. వాళ్ళు నిజంగా దుర్మార్గులే, 100కి 100% దుర్మార్గులు అని చెప్పడానికి పూర్తి అర్హత కలిగిన వారు కౌరవులందరూ కూడా. అలాంటి వారిని కూడా నేను విడిచిపెట్టేస్తాను అని అంటున్నాడు అర్జునుడు. సరే, ఇంకేమంటున్నాడు? తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖిన స్యామ మాధవ. ఇది శ్లోకం. దీని యొక్క పదవిభాగం ఎలా అంటే, తస్మాత్ న అర్హాహ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఇది పదవిభాగం. ఏమంటున్నాడు ఈ శ్లోకంలో అర్జునుడు? తస్మాత్ అందువలన, ఎందువలన, ఈ పైన చెప్పినటువంటి వివిధ రకాలైన కారణాల చేత నా బంధువులైనటువంటి ధార్తరాష్ట్రులను, కౌరవులను చంపడానికి అర్హులము కాము. అర్హులము కాము అంటే ఉచితమైన వ్యాపారము కలిగిన వారము కాదు. అంటే ఈ పని మేము చెయ్యకూడదు. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నాడు. ఇప్పటి వరకు చెప్పిన మాటే మళ్ళీ మరొక మారు చెప్తున్నాడు. స్వజనం హి కథం హత్వా సుఖినస్యామ మాధవ. మాధవ, ఓ శ్రీకృష్ణ, స్వజనం హి హత్వా తన వారినే చంపుకుని కథం సుఖినః స్యామ, మేమెలా సుఖంగా ఉండగలుగుతాము? కాబట్టి నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా లేను అని అర్జునుడు తేల్చి చెప్తున్నాడు. మరి ఇలాంటి స్థితిలో ఉన్న అర్జునుడు ఇంకా ఏమేమి మాట్లాడాడు అనే విషయాలను మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలను సమర్పిస్తున్నాను. వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.